ఇప్పుడుంది అసలు ఆట. లెక్కలేసుకోకుండానే హామీలు ఇచ్చారా? కాంగ్రెస్ సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టింది. ఆడిట్ రిపోర్టులు శ్వేతపత్రం కాదా? ఇరవై నాలుగు గంటల్లో రుణమాఫీ చేస్తామని రాహుల్ చెప్పారు. మొదటి క్యాబినెట్లోనే ఆరు గ్యారంటీలకు చట్టభద్రత చేస్తామని హామీ ఏమైపోయింది? మాజీ మంత్రి ktr వ్యాఖ్యలు నిన్న మీడియాతో చిట్చాట్ చేసిర్రు. మరి నిజంగానే కూడా ఏ లెక్కలేసుకోకుండా హామీలు ఇచ్చిర్రా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఏ లెక్కలేసుకోకుండా అసలు కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేరుతాయి అనుకోవడమే మనం చేసుకున్నటువంటి బుద్ధి తక్కువటువంటి వ్యవహారం. ఎందుకంటే వీళ్ళ హామీలు ఎట్లుంటాయి? ఎన్నిసార్లు తెలంగాణ ఇస్తానని మోసం చేసింది దుర్మార్గమైన పార్టీ, ఎన్నిసార్లు ఇస్తానని మోసం చేసింది, చివరికి ఎంతమందిని పొట్టన పెట్టుకుంది? రెండు వేల యాభై ఒకటిలో ప్రపోజల్స్ వచ్చిన కాడ నుంచి రెండు వేల యాభై ఆరులో యాభై యాభై ఆరులో ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రతో విలీనం చేసిన కాడ నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఎన్నిసార్లు మోసం చేసింది, ఎన్నిసార్లు మన బిడ్డలను పొట్టన పెట్టుకున్నది, ఎంతమందిని పెట్టుకున్నది, ఎంతమందిని కాల్చి చంపింది. మన చేతగాని చవట కాంగ్రెస్ నాయకులు, అప్పట్లో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు కూడా కొంతమంది అల్లా ఎంతమంది తెలంగాణ కోసం రాజీనామాలు చేసిర్రు, ఎంతమంది ఉద్యమంలో పాల్గొన్నారు, ఎంతమంది జై తెలంగాణను పిడికిలి బిగించిర్రు? ఎవడు బిగించలే. ఈ కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ అంటేనే అబద్ధాల పునాదుల మీద రాజకీయం చేసుకుంటూ మన పిల్లల చావుల మీద రాజకీయం చేసుకుని పూట గడిపినటువంటి పార్టీ ఈ దుర్మార్గ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచిన పార్టీ ఈ పార్టీ. సో కాబట్టి ఈ పార్టీ మాటలు నమ్మినప్పుడే మనము దాన్ని సగం మోసపోయినట్టు.